Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీలో మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇప్పుడు ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతుంది. ప్రియాంక చోప్రా హీరోయిన్, మలయాళ స్టార్ పృథ్వీరాజ్ విలన్గా ఇంకా చాలా మంది స్టార్లు ఈ సినిమాలో కనిపించబోతున్నారు. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ జక్కన్న సినిమాలో ఛాన్స్ కొట్టేశాడు. తను ఇందులో ప్రస్తుతానికి రోల్ ఏంటో తెలియదు కానీ కింగ్డమ్ ప్రమోషన్ కోసం రాజమౌళి ఇంటికి విజయ్ వెళ్లి కలిశాడు. సడన్ గా రౌడీకి ఆఫర్ ఇచ్చేశాడు మన జక్కన్న. పాపం ఎందుకో విజయ్కు టైం అస్సలు బాలేదు. కానీ సినీ పరిశ్రమలో విజయ్కు దర్శకుల దగ్గర మంచి పేరే ఉన్నది. దీనికి తోడు తన స్నేహితుల్లో సందీప్, నాగశ్విన్ కూడా విజయ్కి కెరియర్ పరంగా కావలసినంత సాయం అందిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ రౌడీ స్టార్కు లక్కు మారటం లేదు. నాగశ్విన్ ఏకంగా తన ఫ్రెండ్ కోసం మహానటిలో అద్భుతమైన రోల్ ఇచ్చాడు. తర్వాత కల్కీలో ఏకంగా ప్రభాస్ సీన్లో అర్జునుడిగా కనిపించేలా మరో అవకాశం కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఆ జాబితాలో రాజమౌళి, సందీప్ రెడ్డి వంగా కూడా చేరిపోయారు. Sandeep Reddy already Kingdom movie ప్రమోషన్కి సాయం చేశాడు. ఇప్పుడు రెబల్ స్టార్ ప్రభాస్తో తను తీయబోయే స్పిరిట్లో స్పెషల్ రోల్ ఆఫర్ చేశాడని కూడా టాక్ వినిపిస్తోంది. పాపం విజయ్కి బ్యాడ్ టైం నడుస్తున్న టైంలో వీళ్ల హెల్ప్ కొంత ఊరటే. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదో మూవీలో విజయ్ దేవరకొండ వేసే రోల్ గురించి ఎలాంటి క్లూ అయితే ప్రస్తుతానికి లేదు. అది ఎంతవరకు నిజమన్నది అనౌన్స్మెంట్ వచ్చే వరకు కూడా తెలియదు. ఇదే కాదు, కింగ్డమ్ మూవీకి వాయిస్ ఓవర్ చెప్పిన ఎన్టీఆర్ దేవర టూలో కూడా రౌడీకి రోల్ ఆఫర్ చేశాడా? నిజంగా హీరోగా ఓన్ మూవీలతో సక్సెస్ రానప్పుడు ఇలా మిగతా స్టార్స్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటూ తన ఫేట్ మార్చుకునేందుకు రౌడీ కొత్త రూట్ ఎంచుకున్నాడో ఏమో కానీ అలా ఆఫర్స్ కలిసొస్తున్నాయో తెలియదు. కానీ కింగ్డమ్ టాక్ అనుకున్నంతగా రాని టైంలో విజయ్కు ఈ ఆఫర్స్ కొండంత ఊరటని చెప్పాలి. చూడాలి మరి రౌడీకి ఈ ఆఫర్లతో కెరియర్ ఏ మలుపు తిరగబోతుందో.